హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మనందరికీ తెలిసిన యాక్టర్ pragathi గారు ఉన్నారు కదా, ఈ మధ్యకాలం ఒక ఇంటర్వ్యూలో ఆమె హెయిర్ గ్రోత్ సీక్రెట్ అనేది రివీల్ చేశారు. మరి ఈరోజు ఆ సీక్రెట్ చేసుకోబోతున్నాము. pragathi గారు చెప్పిన హెయిర్ గ్రోత్ సీక్రెట్ కోసం రైస్ తీసుకున్నానండి. మనం ఏ రైస్ అయితే ఇంట్లో వండుకున్నామో అదే రైస్ తీసుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఒకరోజు రాత్రంతా నానబెట్టుకున్న రైస్ వాటర్ అండి ఇది. ఒక రోజు రాత్రంతా నానబెట్టుకున్నాను కాబట్టి రైస్ అంతా చాలా మెత్తగా అయిపోయి ఉంటుంది. ఈ విధంగా నానబెట్టి ఉంచుకోవాలి ఒక రోజు రాత్రంతా. ఈ రైస్ వాటర్ బాగా పులియబెట్టుకోవాలి. ఇప్పటి వరకు కూడా చాలా హెయిర్ గ్రోత్ రెమెడీస్ అయితే చూసి ఉంటారండి. చాలామంది తలకి రైస్ వాటర్ డైరెక్ట్గా అప్లై చేసుకుంటారు. సో డైరెక్ట్గా అలా అప్లై చేసుకోకూడదు. డైరెక్ట్గా అప్లై చేసుకోవటం వల్ల జుట్టు అనేది డ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ వాటర్ని మన జుట్టుకి ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. మనం ఎక్కువ క్వాంటిటీలో వాటర్ అయితే తయారు చేసుకున్నాం కాబట్టి మరో చిన్న బౌల్లోకి ఈ వాటర్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన జుట్టుకి ఎంత ఎంత వాటర్ అయితే అవసరం అవుతాయో అంత అంత వాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ వైస్ ఈ రైస్ వాటర్లో pure coconut oil one tablespoon అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఆయిల్ యాడ్ చేసుకోవటం వల్ల మన జుట్టు డ్రై అవ్వకుండా సిల్కీగా షైనీగా ఉండటం కోసం ఈ కొబ్బరి నూనె చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఆవిడ ఎంత సినిమా యాక్టర్ అయినా కానీ ఓన్లీ షూటింగ్స్ టైంలో మాత్రమే జుట్టు డ్రైగా ఉంచుకుంటారంట. మిగతా టైం అంతా చ తన హెయిర్ అంతా సిల్కీగా ఆయిల్ అప్లై చేసుకుని ఉంటారంట. ఎందుకంటే మన జుట్టుకి ఆయిల్ ఎక్కువ ఉండటం వల్ల జుట్టు మంచి తేమగా ఉండి మన జుట్టు డ్రై అవ్వకుండా ఉండటం కోసం ఆయిల్ అయితే బాగా ఉపయోగపడుతుందంట. కాలేజీకి వెళ్ళే అమ్మాయిలు కానీ జాబ్ చేసే లేడీస్ కానీ ఈ రెమెడీ బాగా యూజ్ చేస్తున్నారు. ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయి హెయిర్ అనేది డ్రైగా ఉంచేసుకుంటున్నారు. హెయిర్ అనేది డ్రైగా ఉంచుకోవటం వల్ల జుట్టు అనేది బాగా ఊడిపోతూ ఉంటుంది. ఫ్రెండ్స్, దీనిలోనే మనకి ఇంకా ఏదైనా కావాలి అంటే ఎగ్ వేసుకోవచ్చు. హెయిర్ గ్రోత్ రెమెడీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండి ఇది. మనకు only rice water and coconut oil ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మన జుట్టుకి జుట్టు మొదలు నుంచి చివరి వరకు ఈ రైస్ వాటర్ని మన తలకి అప్లై చేసుకోవాలి. ఈ రైస్ వాటర్ అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మన జుట్టు పైన ఉంచుకోవాలి. ఏ షాంపూ అయితే తలస్నానం చేస్తామో అదే షాంపూతోనే తలస్నానం చేసేయవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ఎక్కువ క్వాంటిటీలో రైస్ వాటర్ నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఏ సమయంలో అయినా తలస్నానం చేసే ముందు ఒక అరగంట ముందు తీసుకుని మన తలకి అప్లై చేసుకోవచ్చు. వారానికి రెండు సార్లు మన జుట్టుకి అప్లై చేసుకుని తలస్నానం చేయాలి. ఇలా మూడు నెలల పాటు కంటిన్యూస్గా వాడితే పొడమైన ఒత్తైన జుట్టు అయితే మన సొంతం అవుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి సింప్లీ రెమెడీని మరి యాక్టర్ pragathi గారు అయితే యూజ్ చేస్తున్నారు. మూడు నెలలుగా కంటిన్యూస్గా వాడారంటండి. ఆవిడైతే చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే చూసిన తర్వాతే ఈ రెమెడీని అందరికీ చెప్పారు. రైస్ వాటర్ని మన జుట్టుకి అప్లై చేయటం వల్ల జుట్టు అనేది రాలడం తగ్గి స్కాల్ప్ భాగం అంతా ఆరోగ్యంగా ఉండి మన జుట్టు చాలా స్పీడ్గా ఎదగడం కోసం చాలా బాగా వర్కౌట్ అవుతుంది. మన హెయిర్ అంతా కూడా మంచి సిల్కీగా, శైలీగా, ఒత్తుగా అయితే పెరుగుతుంది. జుట్టు కుదులు నుంచి చివరి వరకు కూడా ఇలా వాటర్ని అప్లై చేసుకోవాలి. లేదా స్ప్రే బాటిల్ ఉంటే కనుక స్ప్రే చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మన తలపై ఉంచుకుని తలస్నానం చేసేస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని పొడవైన ఒత్తైన జుట్టు మీ సొంతం చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక మీరు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.